హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈరోజు మనం హెల్తీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ తయారు చేసుకుందామండి. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. చాక్లెట్, కాజు, బాదం, అలాగే డేట్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని చాక్లెట్ అయితే వేసుకోవాలి. మీ దగ్గర డార్క్ చాక్లెట్ లేకపోతే మీకు నచ్చిన చాక్లెట్ ఏదైనా వేసుకోండి. దీంట్లో కాజు, బాదం, అలాగే డేట్స్ కూడా వేసేసుకోవాలి. దీంట్లో టూ టేబుల్ స్పూన్ దాకా కోకో పౌడర్ వేసుకుందాం. వేసుకొని ఇవి ములిగే వరకు వేడిగా ఉన్న పాలను అయితే వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోండి. దీంట్లో ఒక పావు కప్పు దాకా ఓట్స్ అయితే వేసుకోవాలి. ఇవి ప్లెయిన్ ఓట్స్ ఏనండి, ఎలాంటి మసాలా ఓట్స్ అవి కాదు. ప్లెయిన్ ఓట్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక పావు గంట సేపు పక్కనుంచేసేయండి. పావు గంట పోయాక మూత తీసి ఒకసారి ఈ విధంగా కలుపుకొని దీన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఈ ఐస్ క్రీమ్ మనం పొయ్యి మీద పెట్టి మరగబెట్టవలసిన పని లేదు. అలాగే ఎలాంటి షుగర్ కానీ క్రీమ్ కానీ వాడలేదు కాబట్టి చాలా హెల్త్కి మంచిదేనండి. దీన్ని ఒక బాక్స్లో వేసుకొని దానిపైన కొన్ని చాక్లెట్స్ వేసుకోవాలి, చాక్లెట్ చిప్స్. దీనిపైన ఒక పల్చని ఒక కవర్ లాంటిది అయితే పెట్టుకోండి. పెట్టుకొని మనకి క్రీమ్కి టచ్ అయ్యేటట్లు ఈ విధంగా పెట్టుకొని ఒకసారి స్పూన్తో ఇలా నొక్కేసారంటే ఎక్కడ కూడా మనకి ఎయిర్ వెళ్ళకుండా మనకి ఐస్ క్రీమ్ చాలా చక్కగా వస్తుంది, చాలా స్మూత్గా. ఇప్పుడు బాక్స్ మూత పెట్టి ఒక ట్వెల్వ్ అవర్స్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ట్వెల్వ్ అవర్స్ అయ్యాక తీసి సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది ఎటువంటి షుగర్ కానీ అలాగే ఎలాంటి కూడా కెమికల్స్ వాడలేదు కాబట్టి పిల్లలకి చాలా హెల్త్కి మంచిది. చక్కగా ఎంత కావాలంటే అంత పెట్టొచ్చు. అంతేకాకుండా షుగర్ ఉన్న వాళ్ళు కూడా హ్యాపీగా తినొచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. పిల్లలు ఐస్ క్రీమ్స్ ఇప్పుడు సెలవులు కాబట్టి ఇంటి దగ్గర ఉంటారు, ఐస్ క్రీమ్స్ అవి ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి ఇలా హెల్తీగా ఇంట్లోనే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ అండ్